హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ పట్టిసీమలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం. అసలు ఈ దేవస్థానం ఇక్కడ ఎలా వెలిసింది, ఆ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది, అనేక విషయాలు ఈ వీడియోలో పొందుపరిచాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పట్టిసీమ మహాపుణ్యక్షేత్రం, మహాశివుని ఆలయం. శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం భారతదేశంలోని శివక్షేత్రం. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి మధ్యలో చిన్న లంక మీద వీరభద్రస్వామి దేవస్థానం ప్రకృతి సోయగాయాలతో మహాసుందరంగా ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మాండమైన ఉత్సవంగా జరుగుతుంది. ఈ తిరణాళ్ళకి లక్షలాది భక్తులు తరలివస్తారు. పురాణాల ప్రకారం పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఆ విషయంపై తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుని దగ్గరికి వెళ్ళలేక తన శరీరాన్ని అగ్నికి ఆహుతిస్తుంది. రుద్రుడైన శివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షకుడి తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుని ఆదేశం మేరకు దక్షకుడు యజ్ఞంపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసంతో తల నరికి దాన్ని గోదావరిలో కడిగాడు. పట్టసం అంటే పొడవైన వంకి కత్తి అని అర్థం. ఈ కారణంగా ఈ గ్రామానికి పట్టిసీమ అనే క్షేత్రంగా పిలువబడుతుంది. ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువు తీరిన ఈ దివ్యక్షేత్రానికి భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. దుర్గమ్మ అమ్మవారు, శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక్కడ స్త్రీ పులి అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటారు. దక్షకుడి తల నరికిన తర్వాత వీరభద్రుడు ఆవేశం చల్లారక దేవకూట పర్వతంపై ప్రళయతాండవం చేశాడు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకి గుచ్చుకోవడంతో ఆ గుండం నుంచి భద్రకాళి అమ్మవారు ఆవిర్భవించారు. దక్షకుడి తల నరకడానికి ముందే వీరభద్రుణ్ణి నిలువరించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ చక్రాయుధాన్ని నోట ఖర్చుకుని నమిలి మింగేశాడు. దాంతో దాంతో ఈ స్వామిని శ్రీ భావనారాయణ స్వామి సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయాలని ప్రయత్నిస్తాడు. అయితే చేసిన ప్రతిసారి ఒక్క కమలం తక్కువ అవడంతో తన నేత్రాన్ని కమలంగా చేసి సమర్పించాడు. సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుడు తిరిగి చక్రాయుధాన్ని ఇచ్చినట్లు స్థల పురాణం చెబుతుంది. వీరగ వీరభద్రకాళేశ్వరుడి నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మీదకు అక్కడకు వచ్చిన ఆదర్శ మహర్షి వీరభద్రుణ్ణి వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు. వీరభద్రుడు ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకూట పర్వతంపై కాళీ అమ్మవారితో వెలిశాడు.
వెలిసిన వీరభద్రుణ్ణి విశ్వేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళి స్వామి వివాహం జరిపించాడు. సమయంలోనే అగస్త్యుడు పరమేశ్వరుని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుని యొక్క చేతిముద్రలు కనిపిస్తుంటాయి. విధంగా దేవకూట పర్వతంపై మహాశివుని లింగరూపం ఆవిర్భవించింది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే వీరభద్రస్వామిగా భక్తులకు దర్శనమిస్తాడు. For watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.